సిగ్గు ఎగ్గు లేదు బండి సంజయ్కి. వాడెవడో సన్నాసిగాడు చెప్పిండు అని చెప్పని మీడియా ముఖంగా అడ్డదిడ్డంగా మాట్లాడే ముందు పో మెజిస్ట్రేట్ దగ్గరికి పో, పోలీస్ స్టేషన్కి పో, కంప్లైంట్ లాడ్జ్ చేయి. Who prevents you to stop the enquiry? ఎవరు ఆపుతా ఉన్నారు నిన్ను బండి సంజయ్ ఎంక్వైరీ చేయకుండా? ఒక చిల్లర మల్లరగాడేదో పాన్ షాప్ల దగ్గర పాన్ పరాగ్ దిక్కుంటా గుట్కా బ్యాచ్ వాళ్ళు మాట్లాడినట్టుగా కేంద్ర మంత్రి అయ్యుండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం న్యాయమా రేవంత్ రెడ్డి, బండి సంజయ్? ఎవరిని మెప్పిద్దామని, ఎవరి కళ్ళల్లో సంతోషం చూద్దామని, ఆనందం చూద్దామని బండి సంజయ్ ఈ మాటలు మాట్లాడుతా ఉన్నాడని చెప్పి నేను ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవాళ అడ్డమైనటువంటి ఆరోపణలు కేసీఆర్ గారి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన చేసినట్టుగా బండి సంజయ్ గారి పైన కూడా కోడై కూస్తా ఉంది. ఇవాళ వసూళ్ల బ్యాచ్ అని చెప్పని చుట్టంతా వసూళ్ల బ్యాచ్లు పెట్టుకొని ఫార్మాస్యూటికల్ కంపెనీస్ వాళ్ళను, పెద్ద పెద్ద పెట్టుబడిదారులందరినీ కూడా బెదిరించి వసూళ్లు చేసిండు పాదయాత్రల పేరు మీద అని చెప్పని పెద్ద పెద్ద పుకార్లు ఉన్నాయి. ఏం సమాధానం చెప్తావు మరి దానికి?